చెప్పండి.
బైరెడ్డిపల్లి ప్రాజెక్ట్ వాళ్ళంతా రండి మా, మళ్ళీ
మార్క్ చేసిన అతనితో మాట్లాడు ఒకవేళ.
CDPO madam. Okay.
DK Venkateswara colony G Sangeetha Chettimitta Susheela V Ramapuram K Maheshwari
Rama. Rama.
Venkatalakshmi Marlapalli sir.
Karamatlapalli.
Okay.
K J Swarnamma Ratnamma Parpalli
Rama.
Konapareddipalli Avaneetha Kalimi ఇన్మై HW Ayyam Reddipalli
Right.
MS Kavitha Krishnapuram
Right.
Polampeta Uma Eguva Vemanapalli Sumitra K Sumitra M Lalithamma D Lavanya
Sir లేదంటే అన్నతో మాట్లాడు.
Madiga Banda
Rama.
Pedinepalli M Dhanalakshmi Settipalli T Reddamma Appisettipalli J Lakshmi వాళ్ళకి ఇచ్చిందా క్లియర్. నూనె వారి కాచేవూరు ఇచ్చేసినాం. మార్లపల్లి ఇచ్చేసినాం.
మీకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు చేసినాడు. ఎవరు వద్దన్నా, ఎవరు కాదన్నా, ఎవరన్నా అవునన్నా అన్నీ కూడా. ఇప్పుడు మీకు గ్యాసా, పిల్లోళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నా చేస్తామని చెప్పి మాట చెప్పి అది చేసినాడా. ఇవన్నీ మహిళలు ఏదుందో ఇప్పుడు మళ్ళీ హౌసింగ్ ఇస్తా ఉండమ్మా, ఇండ్లు అందరికీ కూడా మళ్ళీ ఇస్తా ఉన్నాం. ఆయన ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ కమిట్మెంట్ ఇచ్చినాడో అవన్నీ కూడా దాదాపు ఫుల్ఫిల్ చేస్తా ఉన్నాడు.
అందులో అంగన్వాడీలకు కొంచెం ప్రత్యేకంగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మీరు మినీ అంగన్వాడీని మార్చాలంటారు, అప్పుడు చెప్తే లాస్ట్ టైమే మాట్లాడారు, అన్నీ ఒకేసారి చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇంకా మీకు జీతాలు పెంచాలని అడుగుతూ ఉన్నారు. జీతాలు పెంచేది కూడా అడుగుదామ్మా, ఖచ్చితంగా అడుగుదాం.
అధిక ధరలు పెరిగిపోయినాయి సార్.
ఎందుకంటే ఎంతసేపు మాట్లాడినా గవర్నమెంట్ పరిస్థితి అనుకున్నంత కంఫర్ట్గా లేదు. ఈ రోజు నుంచినే మొదలైంది. ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి బయట తిరిగి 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 ఇన్వెస్ట్మెంట్స్ అనేటివి కనీసం స్టేట్కి వచ్చే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఇన్నేళ్ళు భయపడతా ఉన్నారు, ఈ రాష్ట్రానికి ఎవరు రావాలన్నా భయపడతా ఉన్నారు. ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది. ఇంకొక సంవత్సరం లోపల అట్లా కొంచెం కుదురుకుంటే ఖచ్చితంగా కూడా 100% మీకు చేయాలని ఉన్నాడు. మేము కూడా మీ తరఫున కావాలంటే హౌస్లో మాట్లాడమని 100% మాట్లాడి చేయించిస్తాం.
మాట్లాడండి. Thank you sir.
అయితే మీరు కూడా అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయనకు బలంగా ఉండండి.
సార్, తప్పకుండా
మేమే సార్, వద్దులేండి సార్.
సార్, సంతోషకరమైన రోజు ఈ రోజు.
ఏమ్మా?
ఎన్నో సంవత్సరాలుగా మినీ వాళ్ళు మెయిన్ చేయాలనే ఉద్దేశంతో మేము పోరాటాలు చేసినాము, స్ట్రైకులు చేసినాం సార్. అది ఈ రోజు తీరింది సార్. చాలా సంతోషంగా ఉంది సార్ అందరికీ.
42 రోజులు స్ట్రైక్ చేసినప్పుడు మీరే హామీ ఇచ్చారు సార్, మన ప్రభుత్వం వస్తే తప్పకుండా నెరవేరుస్తామని.
అవునమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అలాగే మా శాలరీస్ గురించి
మేము స్ట్రైక్ లో ఉన్నప్పుడు మీరు కూడా వచ్చినారు సార్. మేము అక్కడ కూడా చెప్పినాం సార్.
అవును, చాలా రోజులు చేసినారు కదా మీరు.
42 డేస్.
అది ఆడ ఉంది కదా పక్కన. అవునమ్మా, ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు తినకుండా.
ఇది.